Hi, hello, good morning, welcome to Swapna vlogs. యూట్యూబ్లో మొదటి వీడియో సెండ్ చేయబోతున్నాను. సో నా ఫేవరెట్ టెంపుల్ని అయితే నేను ఫస్ట్ బ్లాగ్ని షూట్ చేసి అప్లోడ్ చేయాలని నేను ఈ బ్లాగ్ని అయితే తీస్తున్నాను. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయమని, ప్రతి ఒక్కరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయమని అడుగుతున్నాను. ఓకే, ఇప్పుడైతే టెంపుల్కి మనం వెళ్తున్నాం. సో టెంపుల్ ఏ టెంపుల్లో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఎస్, మహానంది. మనం మహానంది టెంపుల్కి అయితే ఈరోజు వచ్చేసామన్నమాట. నా ఫేవరెట్ టెంపుల్ అండి ఇది. ఇక్కడికి వస్తే చాలా మైండ్ పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. సో ప్రతి ఒక్కరు టెంపుల్కి వెళ్ళి బాధలు కష్టాలు అన్నీ చెప్పుకొని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు కదా. సో ఇక్కడికి వచ్చినానంటే నాకు చాలా రిలీఫ్గా ఉంటుంది. మీ ఫేవరెట్ టెంపుల్ ఏదో కామెంట్ చేయండి. ఈ మహానంది టెంపులే నేను ఎందుకు ఇష్టపడతాను అంటే అక్కడ ఉన్న కోనేరు నాకు చాలా ఇష్టం. నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఎక్కువ కోనేట్లో ఉన్న పరమేశ్వరికి నేను కోరికలు చెప్పుకునేదాన్ని, నా కష్టాలన్నీ చెప్పుకుంటాను. ఆ వాటర్లో ప్రదక్షిణలు చేస్తూ దేవుణ్ణి స్మరిస్తూ నా కష్టాన్ని చెప్పుకునేదాన్ని. ఇప్పటికి కూడా సో అదే కంటిన్యూ అవుతుంది. గర్భగుడిలో ఉన్న పరమేశ్వరి కంటే వాటర్లో ఉన్న ఆ శివలింగం దగ్గరనే నేను ఎక్కువ ప్లే చేస్తూ ఉంటాను. సో అక్కడ ఆ వాటర్లో అలా చేయడం నాకు చాలా నచ్చింది. అలాగే ఇక్కడ ఈ తాత వచ్చేసి మ్యాంగోస్ 30 రూపీస్ అని అమ్ముతున్నాడు. ఆ తాతను చూడగానే నాకు చాలా జాలి వేసిందండి. అసలు నేను ఇంకా నాకు చేతనైనంత వరకు నేనైతే సాయం చేశాను ఆ తాతకి. ఎంత సాయం చేశాను ఏంటి అని నేను మెన్షన్ అయితే చేయను, ఎందుకంటే అది కరెక్ట్ కాదని నా ఇంటెన్షన్. సో నాకు కొంచెం హెల్పింగ్ నేచర్ ఎక్కువ. ఈ విషయం మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలీదు. ఇప్పుడు చూస్తున్నారంటే నేను చాలా టెంపుల్స్లో నేను ఎక్కడ బయటికి వెళ్ళినా ఇట్లా హెల్ప్ చేస్తూ ఉంటాను నాకు చేతనైనంత వరకు. సో ఆ తాత అయితే నాకు దండం పెడుతున్నాడు, అయ్యో తాత వద్దు అలా అనేసి అక్కడ నుండి వచ్చేసాను. సో ఇక్కడ ఈ శిల్పాలు చూసుకున్నట్లయితే ఎంత బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి. నేను ఇక్కడ ఫొటోస్ తీసుకున్నాను, వీడియోస్ తీసుకున్నాను. సో ఎంత బాగా అంటే చాలా క్యూట్ అనిపించింది నాకైతే.
లెఫ్ట్ రైట్ టూ సైడ్స్ కూడా ఇలా పెట్టారు. ఇక్కడ వచ్చేసి మేడి చెట్టు అని ఉంది. సో అక్కడ రాశారు, ఎక్స్ప్లెయిన్ చేశారు ఆ చెట్టు విశిష్టత ఏంటి అని. సో అక్కడ ప్రదక్షిణలు చేసినట్లయితే మన కష్టాలు తీరిపోతాయని కూడా రాశారు. సో అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ మన ఇండియన్ కల్చర్ అయితే చెట్లకి పుట్టలకి అన్నిట్లకి మొక్కేస్తారు కాబట్టి సో నాకైతే నమ్మకం ఉంది. సో నేనైతే కష్టాన్ని చెప్పుకుంటూ ప్రదక్షిణలు అయితే చేయడం జరిగింది. మన కష్టం వచ్చినప్పుడే కదా దేవుడు విలువ ఏంటో తెలిసేది. ఇక్కడైతే వ్యూ చాలా బాగుందండి. వర్షం పడేలాగా ఉందన్నమాట, చల్లటి గాలి, చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు టెంపుల్లో. ఎలా అంటే సగం భారం తీరిపోతుంది అలా వెళ్ళేసి వచ్చినట్లయితే. మీరు కూడా మహానందికి వెళ్ళింటే కామెంట్ చేయండి, మీ ఎక్స్పీరియన్స్ని కూడా కామెంట్ చేయండి. సో ఇటు సైడ్ అయితే వినాయక దేవుడు తాళం బట్టు తంబులం వాంచుతూ, సన్నాయి వాంచుతూ, వీణ వాంచుతూ ఇలా రకరకాలుగా అక్కడ మ్యారేజ్ చేస్తారు. సో అలా అనమాట ఈ విగ్రహాలు ప్రధాన కారణం. అలా పెళ్ళిలో సన్నాయి వాయిద్యాలు వాయిస్తారు కదా, అలా చాలా బాగున్నాయి కదా. ఇంత అందమైన ప్రకృతిలో ఇంత అందమైన విగ్రహాలను చూసిన తర్వాత నా మైండ్ అంతా చాలా రిలీఫ్ అయింది. సో ఇక్కడ నుంచి మనం గుళ్ళోకి వెళ్ళాం. సో గుళ్ళోకి వెళ్ళాక మనకి ఫోన్ అయితే అలో ఇవ్వలేదు. నేను చాలా రిక్వెస్ట్ కూడా చేశాను. సో అలో ఇవ్వలేదు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాతే నేను మహానందిలోనైతే నాకు కావాల్సిన పూజకు కావాల్సినవన్నీ కొనేసానండి. కామాక్షి దీపం పెట్టాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. సో నాకు ఇక్కడైతే చాలా మంచి క్వాలిటీతో తక్కువ రేటుతోనే నాకు దొరికాయి. తులసమ్మ దగ్గర దీపం పెట్టాలనేసి సో ఇది తీసుకున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది, చాలా క్యూట్గా ఉన్నాయి అసలు. అలాగే కార్తీక మాసం వస్తే గడప దగ్గర దీపం పెట్టనికని ఈ రెండింటిని అయితే నేను తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా చాలా బాగా నచ్చాయి నాకైతే. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. నాకు కావాల్సినవన్నీ కూడా అక్కడే దొరికేసాయి. ఇంకా లలిత సహస్రనామాల బుక్ కూడా నాకు అక్కడే దొరికింది. ఇది ఆన్లైన్ అయితే చాలా కాస్ట్ ఉంది, కాకపోతే మహానందిలో 85 రూపీస్కే నాకు దొరికింది.
సో అలా అయితే దర్శనం అయితే అయిపోయింది. మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం. సో ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సపోర్ట్ చేయండి.